నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తీన్మార్ మల్లన్న ఆ పార్టీకి మన జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్నికల కమిటీ చైర్మన్గా ఉన్నారు. చాలా వరకు నియోజకవర్గాలు ఆయన ప్రచారం చేశారు. అలాంటి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోనే కాదు, కాంగ్రెస్ పార్టీకి ఆయన ఛానల్ ఏదైతుందో దాని ద్వారా క్యూ న్యూస్ ద్వారా ఆయన రోజు బీఆర్ఎస్ని, కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని ఎక్కడికక్కడ ఎండగట్టి ఆయన కాంగ్రెస్ పార్టీ గెలుపులో కృషి చేశారు. అలాంటి తీన్మార్ మల్లన్న ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మల్లన్న భువనగిరి నుంచి ఆయన ఎంపీగా బరిలోకి దిగుతారని గతంలో ప్రచారం జరిగింది. దీనికి అనుగుణంగా ఆయన భువనగిరి టికెట్ని ఆశిస్తున్నట్లు చాలా వరకు కూడా చెప్పారు. తొలివెలుగు, మన తొలివెలుగు రఘుకు సంబంధించి ఇంటర్వ్యూలో కూడా భువనగిరి టికెట్ నాకే వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కానీ అక్కడ కోమటిరెడ్డి బ్రదర్స్ ఆ టికెట్ కి సంబంధించి వారిద్దరూ అడ్డుపడుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీకే రావాలని కోరుకుంటున్నట్లు కూడా తెలిసింది. మరో పేరు కూడా తెరపైకి వచ్చింది, చామల కిరణ్ కుమార్ రెడ్డి అని. అయితే మొత్తానికి తీన్మార్ మల్లన్నకి టికెట్ రాదు అనే ఊహాగానాల నడుమ తీన్మార్ మల్లన్న టికెట్ ఎందుకు ఇవ్వరని చాలా మంది జర్నలిస్టులు కూడా ప్రశ్నించారు. ఇప్పుడు అనూహ్యంగా తీన్మార్ మల్లన్న కరీంనగర్లో పోటీ చేస్తారని అనే ఒక వార్త బయటకు వచ్చింది. కరీంనగర్లో ప్రవీణ్ రెడ్డి గతంలో హుస్నాబాద్ నుంచి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. పొన్నం ప్రభాకర్ సంబంధించి సహకరిస్తే ఆయనకు కరీంనగర్ టికెట్ ఇస్తారు, ఎంపీ టికెట్ ఇస్తారని హామీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ కొత్తగా తీన్మార్ మల్లన్నని కరీంనగర్ నుంచి పోటీ చేయాలని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తుందంట. దీనికి సంబంధించి తీన్మార్ మల్లన్న అయితే బాగుంటది. కరీంనగర్ బీజేపీ అభ్యర్థిగా బండి సంజయ్ ఉన్నారు. ఇక్కడ తీన్మార్ మల్లన్నను నిల్చోబెడితే ఖచ్చితంగా విజయం సాధిస్తాడు. ఎందుకంటే బండి సంజయ్ ఒక కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి బండి సంజయ్, ఇక్కడ తీన్మార్ మల్లన్న కూడా అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి అక్కడ ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నను నిల్చోబెడితే బాగుంటుందని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తున్నట్లు 1-2 రోజుల్లో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్నను ప్రకటిస్తారని కూడా తెలుస్తోంది.